అందరికీ నమస్కారం. ఇవాళ నేనైతే ఈ వీడియోలో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోబోతున్నాను. అంటే నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఎలా ఈ పొట్టేళ్ళను పెంచుతున్నాను, ఎలా నా వర్కౌట్ అవుతుంది, నా ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇవన్నీ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇది జస్ట్ ఒక త్రీ మినిట్స్ వీడియోనే కాబట్టి సో మీకు చాలా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది. ఈ త్రీ మినిట్స్లోనే మీరు చాలా నేర్చుకుంటారు. కోవిడ్ టైంలో నేను మా తమ్ముడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మేము డైలీ క్రికెట్కి వెళ్తున్నాం అనేసి మా నాన్న జస్ట్ సరదాగా అలా గొర్రెలు తీసుకొచ్చి పెట్టాడనమాట. ఆ గొర్రెలు తీసుకొచ్చి ఆ టూ ఇయర్స్ మేము అలా కాయడం వల్ల మాకు అందులో చాలా ఎక్స్పీరియన్స్ వచ్చింది. అదే మాకు ఇప్పుడు చాలా యూస్ అవుతుంది. నేనైతే ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను. సో అలా జాబ్ చేస్తూ ఈ పొట్టేలు కూడా తీసుకొచ్చి పెట్టాము. మా తమ్ముడిది రీసెంట్గానే బీటెక్ కంప్లీట్ అయింది. సో వాడు కూడా ఎలాగో ఖాళీగా ఉన్నాడు అనేసి స్టార్ట్ చేద్దాం అనేసి, ఎలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా, వీటిలోనూ కొంచెం మంచిగా ఆదాయం ఉంది అట్లా ఇట్లా అనేసి మేము కొంచెం ఇది స్టార్ట్ చేసామన్నమాట. మాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము వీటి మీద చాలా పెట్టుబడి పెట్టి మేము ఇలా దిగడం జరిగింది. మీకైతే ఎక్స్పీరియన్స్ లేకపోతే దిగొద్దు. మీకు ఎక్స్పీరియన్స్ కావాలి చేయాలనుకుంటే కొంచెం తక్కువ అమౌంట్ తోటి స్టార్ట్ చేయండి. అంటే ఒక టెన్ లేకపోతే ఒక ఫైవ్ అలా తెచ్చుకొని స్టార్ట్ చేస్తే బె బెటర్ అని నా అభిప్రాయం. మేమైతే మొత్తం డెబ్బై పొట్టేళ్ళు తీసుకొచ్చాము. ఈ డెబ్బై కూడా మేమైతే గూడూరు మార్కెట్కి వెళ్ళి తీసుకొద్దాం అనుకున్నాం. కానీ మాదైతే ప్రజెంట్ మేము ఉండేది నెల్లూరే. సో మాకు ఇక్కడ nellorejodipi మంచి డిమాండ్ ఉంది, క్వాలిటీ షీప్స్ కాబట్టి మాకు ఇట్లా ఇక్కడ ఇక్కడ ఈజీగానే దొరికేస్తాయి. మేమైతే మండీకి వెళ్ళలేదు మార్కెట్కి, మేమైతే ఇక్కడే పల్లెల్లో తిరిగేసి తీసుకొచ్చుకున్నాం అనమాట. అక్కడ పది, అక్కడ పది, అక్కడ పది. సో మేము అలాగా చేసుకున్నాం అనమాట. మావైతే తోటల్లోనే తిరుగుతుంటాయి. మాకు తోటలు ఉన్నాయి కాబట్టి ఈ తోటల్లోనే తిరుగుతూ ఉంటాయి. మంచిగా గడ్డి ఉంటుంది, ఆ గడ్డి మేసి అలాగా ఉంటాయన్నమాట. నాకు రీసెంట్గానే వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది ఒక one month back. So one month back ముందరే స్టార్ట్ చేసాం. వర్క్ ఫ్రమ్ హోమ్ వస్తుందనే ఐడియాతోటి నేను ఇది స్టార్ట్ చేయమని చెప్పి మా తమ్ముడిని చెప్పాను. దాని తర్వాత నేను కూడా ఇంటికి వచ్చేసాక ఇద్దరం ఇలా అడ్జస్ట్ అవుతూ చేసుకుంటూ ఉన్నాము. వీటికి ఇంకా వీటికి దానా, ఫీడింగ్ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అంటే ఇంకో విషయం ఏంటంటే నేను ఇంతవరకు వీటికి వ్యాక్సిన్ అనేది చేయించలేదు. వితౌట్ వ్యాక్సిన్తో కూడా మేము ఇవి పెంచుతున్నాము. ఎందుకంటే మాకు అనుభవం ఉంది కాబట్టి మేము ఎలాగా చేసుకుంటే ఎలా జరుగుద్ది అనేది మాకు అనుభవం ఉంది కాబట్టి మేము వీటిలో సర్వైవ్ అవ్వగలము. సో మీరైతే ఫస్ట్ టైం చే చేసుకుంటూ చేసుకున్నట్లయితే వీటిని వ్యాక్సిన్ వేయకుండా మాత్రం మీరు చేయొద్దు. ఈ పొట్టేలు పెంచితే లాభమా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. లాభమా అంటే లాభం లేకుండా ఎవరు పెంచరు కదా. సో దీంట్లో లాభం ఎంత ఉంటుందో రిస్క్ కూడా అంతే ఉంటుంది. మనం ఎంత కష్టపడితే అంత ఫలితం దీంట్లో ఉంటుందన్నమాట. వీటికి మనం కాసేపు అలాగా తీసుకొచ్చి తినేసాం పడేసాం అన్నట్టు ఉండకుండా వీటిని జాగ్రత్తగా మనం కానీ చేసుకున్నట్లయితే మనకి రూపాయి రూపాయి అనే మాట వాస్తవమే వీటిల్లో. సో మీరైతే చేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే బెటర్, లేకపోతే కొంచెం తక్కువ అమౌంట్ తోటి అయితే మీరు స్టార్ట్ చేసి ఇంకా బెస్ట్. మీరు ఎంతసేపు వీడియో చూసారంటే మీకు బాగా నచ్చినట్లని నేను అనుకుంటున్నాను. మీకు బాగా ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీకు అందుతాయి.